అందరికీ నమస్కారం. Nellore నగరపాలక సంస్థలో గౌరవ రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారి యొక్క ఆలోచనల మేరకు ఎక్కడైతే అత్యాధునిక మిషనరీల యొక్క అవసరం ఉందో వాటన్నింటినీ వినియోగించాలా. రాష్ట్రంలో పెద్ద పెద్ద కార్పొరేషన్లో లేని మిషనరీ సైతం తనకి ఓట్లేసి గెలిపించినటువంటి Nellore నగర ప్రజలకి అన్ని రకాల సౌకర్యాల కల్పన కోసం అత్యాధునిక మిషనరీ తీసుకొచ్చి వాళ్ళకి ఉపయోగపడేలా పనిచేయాలని ఒక ఆలోచనతో పనిచేస్తున్నారు. ఇప్పుడు మనం చూసినట్లయితే ఇది జెట్టింగ్ కమ్ సక్కింగ్ మెషిన్ డెమోకి ఈరోజు నెల్లూరుకి తీసుకొచ్చాం. ఇది ఓపెన్ ఇప్పుడు జస్ట్ ఇప్పుడు మనం చూసింది అండర్ గ్రౌండ్ డ్రైన్స్లో పైన ఏదైతే పేరుకుపోయి ఉంటుందో, పై భాగంలో ఏదైతే పేరుకుపోయి ఉంటుందో అదంతా కూడా సక్కింగ్ మెషిన్. పూర్తిగా వ్యాక్యూమ్తో పవర్తో సక్ చేసేసి నీటి పారుదల చాలా సులువుగా పోయేదానికి ఉపయోగపడేటటువంటి మిషన్ డెమో తీసుకొచ్చాం. అయితే మనం ఏదైతే ఆర్డర్ చేస్తున్నామో, మనం ఏదైతే కావాలనుకున్నామో అది దీనికంటే కూడా ఎక్కువ పవర్ కలిగినటువంటి సూపర్ సక్కింగ్.
సూపర్ సక్కింగ్ మిషన్ అంటాం. అది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్తో పాటు ఓపెన్ డ్రైన్స్ కూడా పనికొచ్చేటటువంటిది. అది ఢిల్లీ మహానగరం, ముంబై మహానగరం, చెన్నై మహానగరం ఇటువంటి మెట్రోపాలిటన్ సిటీస్లో మాత్రమే ఈరోజు అందుబాటులో ఉన్నాయి. అటువంటిది ఒకటి నెల్లూరు నగరపాలక సంస్థ కూడా తీసుకొచ్చి ఏదైతే పూర్తి స్థాయి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లో పేరుకుపోయి ఉన్నాయో, ఓపెన్ డ్రైన్స్లో ఎక్కడెక్కడైతే ఈ పేరుకుపోయి నీటి పారుదలకి అడ్డంకులు ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేయాలని ఒక ఆలోచనతో నారాయణ సార్ గారు పనిచేస్తున్నారు. నారాయణ సార్ గారు కావచ్చు, రూరల్ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు కావచ్చు, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, వీరందరి యొక్క సమిష్టి ఆలోచనతో నెల్లూరు నగరపాలక సంస్థ ఒక రోల్ మోడల్గా అటు కమిషనర్ గారు కావచ్చు, ఇంజనీరింగ్ ప్రజారోగ్య శాఖ అధికారులు అందరి యొక్క సమన్వయంతో నెల్లూరు నగరం ఒక రోల్ మోడల్గా నిలిచేదానికోసం పనిచేస్తున్నారు. దానికోసం ఈరోజు డెమో తీసుకొచ్చాం, ఒకసారి ట్రయల్ వేసాం. దీనికంటే కూడా నెక్స్ట్ ఎక్కువ కెపాసిటీ ఉండే మిషనరీని కూడా త్వరలోనే ఇక్కడ తీసుకొచ్చి నెల్లూరు నగరపాలక సంస్థలో ఎక్కడెక్కడైతే ఆటంకాలు అవరోధాలు ఉన్నాయో అవన్నీ తొలగేదానికి మేము ప్రయత్నం చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
పురపాలక శాఖ మాజీ శ్రీ పొంగూరు నారాయణ గారి యొక్క ఆదేశాల మేరకు నెల్లూరు నగరంలో ఉన్నటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజీతో పాటు ఓపెన్ డ్రైన్స్లో కూడా మాన్యువల్ లేబర్ కాకుండా మెషినరీ ద్వారా మెకనైజ్డ్ డిసిల్టేషన్ జరగాలని చెప్పి వారి ఆలోచన. అంటే అత్యాధునిక దేశాల్లో అభివృద్ధి చెందినటువంటి నగరాల్లో ఈ మెకనైజ్డ్ డిసిల్టేషన్ యాక్టివిటీ జరుగుతుంది. సో వాటిలో ట్రయల్ బేసిస్లో డిఫరెంట్ మిషనరీని వివిధ రాష్ట్రాల నుండి నెల్లూరుకి తెప్పించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ అహ్మదాబాద్ నుంచి ఒక వెహికల్ తీసుకొచ్చాం. ఇది సక్షన్ కమ్ జెట్టింగ్ మిషను. అయితే మనకున్నటువంటి డ్రైన్స్ కెపాసిటీకి ఇంతకు మించినటువంటి అడ్వాన్స్డ్ మిషనరీ అవసరమైంది. అది ఇప్పుడు గౌరవ మేయర్ గారు, ఇంజనీరింగ్ అధికారులు అందరూ కూడా పరిశీలించడం జరిగింది. సో వీరి యొక్క అబ్జర్వేషన్స్తో భవిష్యత్తులో ఇంత దీనికంటే అడ్వాన్స్డ్ మిషనరీ తెప్పించి అది యూజీడీకే కాకుండా ఓపెన్ డ్రైన్స్లో కూడా అది మెకనైజ్డ్ డిసిల్టేషన్ యాక్టివిటీకి ఉపయోగపడే విధంగా అడ్వాన్స్డ్ మెషినరీ త్వరలో తెప్పించి ఆ ట్రయల్ వర్షన్ చూసిన తర్వాత అటువంటి మిషనరీని నెల్లూరు నగరపాలక సంస్థ కూడా తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.